ప్రయత్నం మంచి ఫలితం ఇవ్వచ్చు. కొద్ది దూరంలో ఒక పెద్ద గుడి ఉంది. దాని పక్కన లోతైన కోనేరు ఉంది. దాని నిండా తామర పువ్వులు ఉన్నాయి. ఆ కోనేట్లో చేపలు పట్టకూడదు. అక్కడ మీరు క్షేమంగా ఉండవచ్చు. గుంపులు గుంపులుగా మిమ్మల్ని నా వీపు మీద ఎక్కించుకుని పోయి అక్కడ చేర్చగలను అని కొంగ అంది. ఈ మాటలు విని మోసపోయి చేపలన్నీ సంతోషంగా కొంగకు తమ కృతజ్ఞతలు చెప్పుకున్నాయి. కొంగ కూడా లోలోపల నవ్వుకొని చేపలను మోసం చేసి తేలిగ్గా తినొచ్చు అనుకుంది. అది ఒక్కొక్క చేపల గుంపును తన వీపు మీద ఎక్కించుకొని గుడి కోనేరు వైపు బయలుదేరి ఎండకు కాలిన ఒక కొండరాయి మీద వాలి దిక్కులేని చేపలను దాని మీద పడేసి తింటూ వచ్చింది. రోజురోజుకు దాని సంతోషం పెరిగిపోతుంది. చెరువులో మిగిలి ఉన్న చేపలకు అనుమానం కలగకుండా కోనేరు చేరిన చేపల నుంచి కబుర్లు తెచ్చి చెబుతూ ఉండేది. పీతకు కూడా ప్రాణభయం పట్టుకొని జాలర్లు వచ్చే రోజు దగ్గర పడుతూ ఉండడంతో, మామ నన్ను కూడా కాపాడు అని కొంగను వేడుకుంది. రోజు చేపలను తిని విసుగు చెందిన కొంగ కొత్త రకం ఆహారం తినవచ్చు అన్న ఆశతో పీతను తన వీపు మీద ఎక్కించుకొని సంతోషంగా ఎగిరిపోయి కొండరాయి మీద వాలబోయింది. మామ, గుడెక్కడుంది? లోతైన కోనేరు ఎక్కడుంది అని పీత కొంగను అడిగింది. కొంగ వెటకారంగా, ఆ రాయిని చూసావా? నేను చెరువు నుంచి తెచ్చిన చేపలన్నీ దానిమీదే శాశ్వతంగా చనిపోయాయి అంది. పీత తొంగి చూసేసరికి ఆ రాతి మీద చాలా చేపల ఎముకలు కనిపించాయి. అప్పుడది తనలో, ఈ ప్రపంచంలో తెలివైన వాళ్ళు తమ స్వార్థం కోసం స్నేహితులుగా ఉంటూనే శత్రువులుగాను, శత్రువులుగా ఉంటూనే స్నేహితులుగాను నటిస్తారు. శత్రువులుగా ఉంటూనే స్నేహితులుగా నటించే వారితో స్నేహం చేయడం కన్నా పాములతో స్నేహం చేయడం మంచిది. కొంగ చేపలన్నింటినీ అప్పుడే తినేసిందన్నమాట. వాటి ఎముకలే ఇవన్నీ. వాటి కోసం పగ తీర్చుకోవడానికి ఇది మంచి అవకాశం అనుకుంది. కొంగ రాయి మీద వాలబోతుండగా పీత కొంగ తన రాయి మీద పడేయక.